మా కొడుకు మాకు ఇంత మంచిగా అవుతాడని అనుకోలేము. ఇంత మంచిగా అయిందంటే సుమన్ వల్లనే.
కోమలకు పోయి లేచిండు అంటే ఎంత పంచినా కోమలకు వస్తుడేందమ్మా.
అంటే నీ పంచులు ఎట్లా ఉంటాయి? అన్నట్టు ఇంకో విషయం మర్చిపోయినా, అది అసలు విషయం ఉన్నది ఇంకోటి.
అయితే 5 సంవత్సరాలు కోమలకు వెళ్ళాట.
నువ్వు లాగ్ చేయకు, జల్ది చెప్పు.
అయ్యో నాకు చెప్పింది చెప్తున్నారా?
ఫోన్లోనే ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి నిలబడుతుంది నాకు. క్యాష్ ఇస్తారు కావచ్చు మరి 1 లక్ష రూపాయలకి ఇట్లా.
ఇవన్నీ ఎత్తే
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా నీ దయ వల్ల బాగా ఉన్నాం. సుమన్ మీద ప్రాంక్ చేస్తున్నాం. అది నేను నా పెద్ద కొడుకు ఇద్దరం కలిసి చేస్తున్నాం.
చాలా అద్భుతంగా వస్తుంది ప్రాంకు.
అది ఎట్లా ఉంటుందో మీరే చూడండి.
ఆడే చేస్తాడా ప్రాంకు? నేను చూడు ఇప్పుడు ఎట్లా చెప్తున్నాను ప్రాంకు. దెబ్బకాడు నవ్వి నవ్వి బొమ్మట్టాలి వెనక సిరి.
ఈ టైగర్ టైం వచ్చింది, నన్నెవ్వడు ఆపలేడు.
ఉన్నాగా రాంగ్ గట్ల మాట్లాడు.
ఏ
2-3 సార్లు విద్య రావాలి.
ఇది ఇంకా గట్ల
ఇంకే మొత్తం ఫేమస్ అయిపోతుండు.
అదే అంటే నువ్వు అవుతావా? నువ్వు కూడా అవుతున్నావు.
నేనే మేమయ్యేదేమో, నువ్వు మొత్తం మొత్తం రికార్డు పడుతుంది. కానీ ఇప్పుడు చెప్తే నువ్వు షాక్ అవుతావు. షాక్ అవుడు కాదు, మేము కూడా చాలా ఆనందపడ్డాం.
ఏంటిదమ్మా ఏంటి?
నిన్న అన్న మేము ఇద్దరం అది హాస్పిటల్కి కనిపోయినాం. మెట్పల్లి హాస్పిటల్కి పోయినాం. అక్కడ ఆగవతలు ఉన్నది కదా.
అయితే అక్కడ ఒక పిల్లగాడు కోమలకు పోయినాడట. కోమలకు పోయి దాదాపు ఒక 5-6 సంవత్సరాలు అవుతున్నాడు పిల్లగాడు కోమలకు పోయి. కోమలకే ఉన్నాడు ఆల్రెడీ, బెడ్ మీద ఉన్నారు కోమలకు పోయి.
అంటే ఏమైందంట మరి?
ఆ పిల్లానికి కొద్దిగా దెబ్బ తాకి బ్రెయిన్ కొద్దిగా దెబ్బ తాకి.
5 సంవత్సరాలట కోమలకు 5 సంవత్సరాలే అంట.
పాపం.
అయితే కోమలకు పోయి ఉంటే నిన్న మేము ఆడికి పోయినాం కదా, పోయేటప్పుడు అక్కడ పక్క పట్టోళ్ళు నీ వీడియోలు పెట్టుకొని చూస్తుర్రు, నీ ప్రాంక్స్ అవి పెట్టుకొని చూస్తుర్రు. ఇవాళ నువ్వు చేసిన కామెడీ ఉంటాయి కదా, కామెడీ చూడంగా చూడంగా పక్క పట్ట అందరూ బాగా నవ్వుతుర్రు నీ ప్రాంక్, నీ వీడియో చూసుకుంటా. ఆ నవ్వి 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 ఏం చేసిరంటే ఈ వీడియోస్ అన్నీ ఆ పిల్లని మెదడులకు పోయినాయి.
అమ్మాయి మొత్తం సినిమా స్టోరీ చెప్తారమ్మా మీరు,
ఏ లేదు,
లేదు నిజమే అంటారా?
మొత్తం సినిమా స్టోరీ
లేదు లేదు.
అరే రియల్ రా
ఇదే. శంకర్ దాదా ఎంబీబీఎస్ జిందాబాద్ ఏదో ఉంది, శంకర్ దాదా ఎంబీబీఎస్ జిందాబాద్ ఏదో ఉంది.
అట్లా అట్లా కూడా అనుకుంటామని మేము అనుకున్న ఫస్టే, కానీ అది రియల్. అయితే అలాగే లేచి ఒక్కటిసారే అంతా ఇని ఇని సడన్గా లేచి నవ్వుతుండు ఇక.
నవ్వలేడట వెనక చిరిగో.
ఏ నవ్వినటమ్మా?
అయితే నవ్విండు. అయితే ఏం చేసిండంట, అట్లనే పండుకొని పక్కన వండుకొని ఉన్నాడట. పక్కన వండుకొని ఉంటే ఇక్కడ వీళ్ళంతా ఇద్దరు ముగ్గురు కలిసి చూసుకుంటుర్రు. చూసుకున్న వాళ్ళు అన్ని జోకులు పంచులు జోకులు పంచులు అన్నీ నీ బాగా వస్తాయి కదా, వాళ్ళకి బాగా ఇష్టం అట అవి.
వద్దు
ఆయన ఇనంగ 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 ఇనంగా ఆయన ఏం అప్పలాడు ఏం చేసిండు అంటే అన్ని మైండ్లో సినిమా లెక్కనే ఇక నువ్వు అన్నట్టుగా సినిమా లెక్కనే అన్నీ దాని అంతా మైండ్లోకి పోయి ఇని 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 లేచి మెల్లగా
క్యారం.
ఆడిండు ఇక, క్యారమ్ ఆడిండు ఇక,
కూర్చున్నాడట. ఆ?
క్యారమ్ ఆడిండు.
క్యారం బోర్డు కాదురా
లేదురా అయ్యో.
కాదు శంకర్ ఎంబీబీఎస్లో క్యారమ్ ఆడతాడు లేచి.
అరే.
అట్లనే
ఇక అట్లా అంటే నాకు తెలుసమ్మా, ఇక చెప్తా నమ్మరు కదా, ఇది రియల్ రా, నీకు లైఫ్ సంబంధించింది.
ఇక సేమ్. ఆగు, చెప్తావు. అంటే మెల్లగా లేచిండంట. లేచి వచ్చి వాళ్ళ పక్కన కూర్చుండి ఇట్లనే చూస్తుండంట.
నవ్వుతున్నాడు ఇక.
చూసి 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 ఒక్కటిసారి నవ్విండంట. ఈ పిల్లాడు వచ్చి కూర్చుంది వాళ్ళకి తెలియదు, అంత అబ్జర్వ్ చేస్తలేరు పిల్లాన్ని. చూసి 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 పక్క పక్కన నవ్విండంట.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
వాళ్ళందరూ ఈ పిల్లాన్ని చూసే వరకు ఆశ్చర్యపోయారట. ఇక అరే ఏంది ఈ పిల్లాడు ఎట్లా ఎట్లా లేచిండు, ఎట్లా వచ్చిండు, మొత్తం కోమలకు పోయిన పిల్లాడు, వాళ్ళు తానం పోసుడు, ఎరిగిన ముడ్డిగడుగుడు, తీసుకుపోయి పండబెట్టుడు, లేవట్టుకొచ్చుడు, ఇంతే కానీ ఆయనకు సాగిరి చేసే మందపోలే కానీ ఆయన మాత్రం లేచి కూర్చోడట.
ఇక్కడ వాళ్ళ ఫ్యాన్ అయిపోయిన వాళ్ళందరికీ దేవుని అయిపోయినావు
కాదమ్మా, ఇప్పుడు ఈ వీడియో చూసిర్రు నవ్విర్రు అంటే ఒక తీరు ఏం కాదు. కోమలకు పోయి లేచిండు అంటే ఎంత పంచినా కోమలకు కాసుడేందమ్మా చిత్రంగా.
అంటే నీ పంచులు ఎట్లా ఉంటాయి? కూర్చొని ఎన్నో వీడియోలు చూసిరట, దానికి రెస్పాండ్ కాంది నీ పంచులో రెస్పాండ్ అయినట్టే.
అసలు కాదు మా మీరెందుకు మరి
సుప్రజని హాస్పిటల్ తీసుకుపోయినాం, సంగం హాస్పిటల్కు తీసుకుపోతే మా పక్క పంటనే ఆ ముగ్గురు నలుగురు కూర్చున్నారు. ఇవన్నీ అడిగిర్రా. ఇవన్నీ అడిగిన వాళ్ళే సరే మా కొడుకే మా కోడన్లే మా వాళ్ళే అని అన్నాక ఈ స్టోరీ చెప్పిండు. ఇక మేము మందులు గోళ్ళు ఎన్ని ఆడినా కానీ నా కొడుకు వనికి రాలేవు.
నిజంగా అంటున్నావు అమ్మా?
నిజమే మాట్లాడుతున్నా, నీ మీద అవతమైంది
నిజంగా రా అంటే మేము రాంగ కూడా ఈ విషయం నీకు చెప్తానంటే నేను అద్దన్నా అమ్మ, ఇది సేమ్ ఆడు శంకర్ ఎంబీబీఎస్ లెక్కనే అంటాడు, ఇదే విషయాలు అంటాడు, కానీ అది రియల్గా వాడు నమ్మడు, కానీ నువ్వు నమ్మాల్సిందే.
ఇద్దరు మీరు మాట్లాడితే అనిపిస్తుంది చెప్పన్నా? అంత కాదు, అంత పెద్ద పోటుగా అనిపిస్తుంది.
ఇక వాళ్ళు అనుడు చూడు ఎట్లా అంటారు,
అన్నాడంట. చెప్పన్నా అమ్మా, నేను కోట్లు కోట్లు లక్షలు లక్షలు ఖర్చు పెట్టినా కానీ నా కొడుకు మంచిగా అవుతాడని నేను అనుకోలే. డాక్టర్లు కూడా మాకు గ్యారంటీ ఇయ్యలే, అయితే అయితే లేకపోతే లేదా అన్నాడు ఆడంగా ఆడంగా. కానీ నీ కొడుకు జోకుల వల్ల ఇట్లా లేచొచ్చి కూర్చుండి నవ్విండు, మళ్ళీ మంచి మనిషి అయిండంటే ఇక నా గుండెలు తట్టిపోయిండ్రు మీరు.
హీరో అయిపోయినావు నువ్వు, మొత్తం తుఫాన్లో దూసుకుపోతున్నావు ఇప్పుడు ఇక అలా మనసులో.
ఇక మీ ఇంటికి రావాలి.
అవు నిజంగా రా అంటే
సుమన్ తోటి మాట్లాడతా నేను, మా కొడుకునే పట్టుకొని వస్తా, మా కొడుకుని పట్టుకొని వస్తే ఇంకా బాగా ఇష్టపడతాడు.
అబ్బా ఎంత గ్రేట్ అది, కొన్ని లక్షలు పెట్టిన ఖర్చుగా మన తక్కువ ఉంది. ఇప్పుడు ఈ పిల్లగాని మాటలకి లేచిండంటే ఎంత ఘోరం అది.
మాటకి లేచిండంటే ఎంత అదృష్టం అని ఇక నీ దగ్గరికి వస్తున్నారు వాళ్ళు.
నెంబర్ ఇచ్చాము, ఈ నెంబర్లన్నీ ఇచ్చినాము, ఇక అత్త అని చెప్పారు. అది అన్నట్టు ఇంకో విషయం మర్చిపోయినా, అది అసలు విషయం ఉన్నది ఇంకోటి. మీడియా వాళ్ళు కూడా వచ్చారు అక్కడికి, కవర్ చేసిండ్రు.
ఒకటే అమ్మ, ఒకటే ఒకటే.
మన దాంట్లో ఎప్పుడైనా కొట్టేసుకున్నావా?
వేసుకోలే కానీ
ఒట్లనే మనకు తెలియదు, ఒట్లేసుకుంటాం మనం ఏమన్నా.
అవురా, మాటలు చెప్తే ఒట్టెయ్యి గది గిది అంత నమ్మకం లేదా మాట మీద?
నమ్మకాన్ని కాదమ్మా,
ఇక నమ్మకం లేకపోతే నీ ఇష్టం. అంటే మాకు మా మనసులో మాట ఆగలేక ఎట్లా చెప్పన్నా వద్దా చెప్పన్నా వద్దా అనేసి నీకు చెప్పినాం.
మళ్ళా వీడు ఈ మాట తీసుకుపోయి చెప్తే
కాదు ఎంతైనా కానీ నా పంచులకు లేచి కోమలకి ఎట్లా ఆడతాడు కాదు.
ఏ ఇంకేంది ఇక మొత్తం దూసుకొని పోతున్నావు అంటే. ఏ
ఇప్పుడు ఎంత మరి అమ్మ అట్లంటే నాకన్నా తోపులు ఎన్నో తోపులు ఉన్నారు, మరి వాళ్ళకి లేవని నాకెందుకు లేచిండు?
అప్పుడప్పుడే కామెంట్లలో కూడా చూసిన పంచులు సుమన్ పంచులు నెంబర్ లేకుంటే వాళ్ళకి అదృష్టం కలుసుకురావాలి, నీకు కలుసుకొచ్చింది.
ఎందుకు తోపులు ఉన్నారు, తోపులు ఉన్నారు లేరన్నట్టు కాదు. కాకపోతే నీ పంచులు అట్లుంటాయి అన్నమాట. అనుకోకుండా అనుకోకుండా తిడతావు కాబట్టి.
ఎంతైనా కానీ లేచిన చిత్రం అనిపిస్తుంది.
వస్తాను వీడికి మళ్ళీ ఇప్పుడు ఆ పిల్లని పట్టుకొని వచ్చినప్పుడు ఆ మీడియా కూడా వీడికి వస్తుందట.
మళ్ళా వాళ్ళిద్దరు భార్య భర్తలు ఏమంటుండ్రు, ఇక సుమన్కు మేము రుణపడి ఉన్నాం, ఆయనకి ఎన్ని చేసినా తక్కువనే, మేము మా కొడుకు మాకు ఇంత మంచిగా అవుతాడని అనుకోలేము, ఇంత మంచిగా అయిందంటే సుమన్ వల్లనే. సుమన్ దగ్గరికి వచ్చి మంచిగా మాట్లాడి కొద్దిగా
దుమ్ము దూసుకుపోతాడు ఇక, ఇంకేంది ఇక ఆగుతాడా?
మంచిగా చేసి వస్తాను.
ఏమన్నంటే గిట్లా అంటాడు.
ఇక ఆగుతాడా?
ఆవిడేందన్న అయ్యో అట్లా లేస్తే నాకు కూడా సంతోషం ఏముందల్లా, కానీ 5 సంవత్సరాల నుండి అంటే ఎంతైనా కానీ
మేమే షాక్ అయినాం అందరం.
అట్లనే విన్నాడట. ఇని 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 లేచిపోయి కూర్చుండేంది చూసుడేంది చూసి అప్పుడే ఇంకా సూపర్ పంచ్ వచ్చిందట.
మరి అట్లా అంటే నా డౌట్ అది వీడియో కోసం లేచిన గ్యారంటీ ఉందల్లా అంటే ఆ టైం అట్లా అయినా కూడా అది కోమలకి బయటకు వెళ్ళిండు కావచ్చు, అంతేగాని
ఆ ఇల్ల సరే వెళ్ళిండే అనుకుందాం, లేచి డైరెక్ట్ నీ వీడియోలో ఎందుకు చూడాలి అలా?
అది కరెక్టే
మళ్ళీ లేచి నవ్వుతున్నాడట, అదే వీడియో చూసుకుంటూ నవ్వుతున్నాడట.
ఇక ఆ పిల్లాన్ని అందరు ఎత్తుకున్నాడట, అందరు ముద్దాడుడనట ఆ పిల్లాన్ని. అబ్బా ఇంత మంచిగా ఇంత మంచిగా అని అందరి దగ్గర తీసుకుని కొంచెం దాకా ఇక అలా సంతోషం అంటే చెప్పలేని సంతోషం అన్నట.
ఉంటుంది, సంతోషం ఉంటుంది. 5 సంవత్సరాల నుండి కోమలకి అంటే మామూలు విషయమేనా అది?
మామూలు విషయం కాదు
ఒక నెల దూరం ఉండి మనం మాట్లాడుకోకుండా దూరం ఉంటే నెల మొత్తం పానాలు పోయినట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
తలడిల్లండి అవుతుంది.
మరి
అందు గురించే ఇప్పుడు నీ దగ్గరికి వస్తానన్నారు. మరి అదొకటి ఇదొకటి మాట్లాడతారు చేస్తారు ఏదో.
మరి రేపు వచ్చి సన్మానం ఇట్లా చేస్తా అన్నారు, మీడియా కవర్ అవుతుంది, డ్రెస్ మంచిగా ఉన్నది అనేది.
ఈ చాప ఏంటి? కుర్చీ రెగ్యులర్ సార్. పైగా ఈ సన్మానంతో మీరు పెద్ద మనిషి అవుతున్నారు కదా. పెద్ద మనిషిని అవుతున్నానా?
అత్తరు రారా అట్లా అంటారు కానీ అత్తరా లేకపోతే లేదు కానీ రారు.
ఏ లేదు, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు డ్రెస్ స్టైల్ మంచిగా ఉండాలనేది ఖచ్చితంగా అత్త అని చెప్పారు. ఒకవేళ మనం ఏం చేద్దామంటే, ఒకవేళ ఫోన్ చేసిరు అనుకో, మన అంతలోపే ఒకవేళ వాళ్ళకి ఇట్లా ఫోన్ చేయరు, ఒక చేస్తారు కావచ్చు, చేత ఇట్లా ఎంతమంది వస్తారు చూసుకో, అంతమంది టెంట్ అవి ఒకటి ఒకటి కుర్చీ తీసుకొచ్చి పెట్టుకున్నాను అనుకో, సందడి నీకు మొత్తం ఇక ఏదో దాన్ని ఏమంటారమ్మా, సెలబ్రేట్ అయిపోతుంది.
ఫస్టే
మన ఇసుకు మనం చేసుకుంటాం, అది బాగా ఓవర్ అవుతుంది. వద్దు మనకు అట్లా వద్దు, అట్లాంటివి ఇది వద్దు మనం.
అవకాశం వచ్చేప్పుడు అందుకోవాలి.
కానీ ఏవో ఏమన్నా ఉంటే వాళ్ళే వస్తారు, ఒకవేళ వచ్చిర్రు అనుకో వస్తారు, మాట్లాడతారు, ఇంతో ఏదో మాట ముచ్చట మాట్లాడుకో సంతోషపడతారు, గౌరవిస్తారు, పోతారు అంతేగాని దానికి మనం టెంట్లు వేసుకొని కుర్చీలు తెచ్చి ఇవన్నీ ఎత్తే
చూసుకున్న క్యాష్ ఇస్తారు కావచ్చు మరి 1,00,000 రూపాయలకి ఇట్లా.
ఇస్తారు.
అక్క మా హాస్పిటల్ ఎన్ని రూపాయలు పెట్టింది తక్కువ కావాలి.
అంటే హాస్పిటల్ ఎన్నో ఖర్చు పెట్టినాము, అంత కొంత ఇస్తాను ఇస్తారు కావచ్చు.
వాళ్ళు ఎంత పేదోళ్ళు వద్దు అట్లా అనద్దు, అట్లా అనుకోవద్దు మనం.
ఇక
కానీ అయినా ఆశపడొద్దన్న,
ఒక ఇస్తే తీసుకోవా, ఒకళ్ళు ఇస్తే తీసుకోవా?
ఏమో ఆ టైం ఎట్లుంటుంది, సిచ్యువేషన్ ఎట్లుంటుంది, ఏమో ఆ టైం ఎట్లుంటుంది, సిచ్యువేషన్ ఎట్లుంటుంది అంటే అట్లా కాదు. ఇక పేదోళ్ళ
ఒకవేళ అద్ద అంటాడు, ఇస్తే అద్ద అన్నా కానీ అద్ద అంటే గట్లుంటుందా?
ఆడద్దంటే నేను తీసుకుంటా అని.
లేదు.
మంచిగా అట్లా ఉంటుంది కానీ
ఇప్పుడు ఒకవేళ అద్ద అంటాడు, అంటాడు ఎట్లా అంటాడు, నాకు అద్దు అద్దు అని అంటాడు.
అదే అమ్మా ఆడద్దంటే నేను తీసుకుంటా అని.
అట్లా ఎందుకు వద్దంట, నేను ఎందుకు వద్దంట? పేదోళ్ళు అయితే అద్దు అంట, ఇక ఉన్నోళ్ళు వాళ్ళు అయితే ఎందుకు వద్దంట?
పేదోళ్ళు ఉన్నోళ్ళు కావచ్చురా. ఇప్పుడు వాళ్ళకంటే వాళ్ళకు కొద్దిగా అమౌంట్ మిగిలింది, అందులో పిల్లాడు కూడా కొద్దిగా లేచిండు
మిగిలిన మిలకున్న పేదోళ్ళు అయిందంటే ఎంతనగానే అది అట్లా తీసుకుని కూడా కరెక్ట్ కాదు అది. ఇక అయినా ఇయ్యరు ఇయ్యరు అట్లా అంటున్నా, నేను మాట అంటున్నా ఇయ్యరు. కానీ ఒకళ్ళు ఇచ్చినా కానీ అట్లా పేదోళ్ళు ఇచ్చినా అని కూడా నేను తీసుకోను.
నాకు.
ఓ ఉన్నోళ్ళ నేనే తీసుకొని నీకు ఎట్లా ఇయ్యాలి, నేనే తీసుకొని నీకు ఎట్లా ఇయ్యాలి? ఒకవేళ ఉన్నోళ్ళు అయ్యారు అనుకో, ఇత్త గిట్లా తీసుకుంటా, అడుగుడేం అడగను, ఇత్త గిట్లా సంతోషంగా తీసుకుంటా.
కాదు నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు ఇప్పుడు?
ఫీల్ అయ్యి ఇప్పుడు వాళ్ళు ఒకవేళ వాళ్ళ తల్లిదండ్రులు ఒకవేళ ఫ్యామిలీకి ఎంత సంతోషం ఉందో తెలియదు, వాళ్ళకంటే 10 రెట్టింపు నాకు ఉన్నది.
ఇక వాళ్ళ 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 నానమ్మ అయితే నీ ఫోన్లోనే ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి నిలబడుతుంది.
ఎందుకంటే
ఆ ఫోటో ఆ ఫోన్లో చూసుకుంటా ఓ చిన్న ముద్దులు పెట్టుడుగా నీకు బంగారు బంగారు అని.
<laughs>
ఈ కొడుకు నేను చూస్తా అంటుంది, ఈ కొడుకుని నేను చూస్తా, ఈ కొడుకుని నేను చూస్తా
ఇప్పుడు డైరెక్ట్ వచ్చిందంటే, ఇప్పుడు డైరెక్ట్ వచ్చిందంటే నేను ఇడిచిపెడతా కూడా, నీ చెంపలు ఎర్రబడతాయి అనుకో.
సంతోషం అంటే
అంటే ఇక ఆ దేవుడిచ్చిన వరం నీకు. మరి పోనీ మేము చెప్తే నీకు నమ్ముతున్నావో నమ్ముతలేవో, నీ కామెంట్లలో అయితే ఎట్లా వస్తున్నాయి నువ్వు చూసుకో ఇక మరి.
నమ్మినా కానీ కామెంట్లు వస్తాయి కానీ గట్ల అంటలేను. కానీ అంటే 5 సంవత్సరాల నుండి కోమలకు పోయి నా వీడియో చూసి బయటకు వచ్చుడు అంటేనే కొంచెం నమ్మకం అనిపించలేదు.
ఇప్పుడు అదే ఇక అన్న
మళ్ళీ మీరు అబద్ధం ఆడరు అన్నట్టుగా నాకు అర్థమైంది.
అబద్ధం ఏం లేదు కానీ
దీంట్లో అబద్ధం ఆడితే మనకే వచ్చేదే ఉన్నది. ఆడ నీకంటే ఎక్కువ మాకు ఇద్దరు సంతోషం మేము చూసుకో చిన్న సంబరపడు కాదు.
కొంచెంసేపు దాకా అటు అంటారు అంటారు.
ఆ రాంగ రాగానే ఒక 4 బీర్లు తాగుతా అనుకున్నా ఆ సంబరం మీద.
అయితే డ్రెస్ మంచిది తెచ్చుకో, ఇట్లా నార్మల్గా ఉండకు.
అంటే అంటే మీడియా వచ్చిర్రా
మీడియా వచ్చి అడిగిరాడా, ఎవరైనా సరికి నీ ఫోటో చూపించారు, ఆల్రెడీ నీ నెంబర్ ఇచ్చిరాడా. ఇప్పుడు వస్తారు వాళ్ళ కొద్దిగా అంత ఏ పనులేమో కానీ వాస్తవానికి అయితే 2 రోజులు వస్తారని చెప్పాలని మాట్లాడారు వాళ్ళు.
మా కొడుకుని అంటుర్రా ఇంకెవరు నన్ను అంటుర్రా ఇల్లు? మా కొడుకు పంచుల మీద లేచి కూర్చున్నాడు పిల్లగా అంటే ఏమో మరి మా కొడుకేనా మరి వాళ్ళు, మరి మా వాడిని అంటున్నావు ఇంకో వాళ్ళని అంటున్నావు అని అంటే ఇది చూసి ఇది మీ కొడుకు కాదా అని చూపెట్టింది. మా కొడుకే ఈ పిల్లాడే నేను అన్నది.
ఈ బేబమ్మ అంతా జర్రలుండి కూడా మా బాబాయ్ మా బాబాయ్ మా బాబాయ్ అని చేసిన నవ్వుడు కాదు. అత్త గిట్లా నీ గురించి నువ్వే గొప్పలు చెప్పుకోకు, నన్ను కూడా చెప్పు, నా గురించి కూడా చెప్పు,
అంత లేదు, మనం గొప్ప లేపు అంత లేదు నా దగ్గర. కానీ ఏమని చెప్తా
చెప్పాలా నా గురించి కూడా నువ్వు ఏదో కూడా చెప్పు.
మరి అట్లా అంటే మరి సంతోషం బాగా అనిపిస్తుంది. మరి అట్లా అంటే
సంతోషం మాకే అనిపిస్తుంది, నీకు అనిపించదా ఇక?
కాదు ఒకవేళ సినిమా ఛాన్స్ ఇట్లా అత్త గిట్లా మమ్మల్ని వదిలిపెట్టవు,
అన్న గైన కోరుకుంటే సినిమా చేసిన ఎందుకు వస్తాయి అన్న.
అది చెప్పలేము, అదృష్టం ఎట్ట కలిసి తెలియదు.
ఇక ఇదే మాట వెళ్ళి ఒక డ్యాన్స్ చేయి, ఒక స్టెప్ వేయి.
మొత్తం ఇప్పుడు మహేష్ బాబు స్టెప్ నువ్వు కలుపు, రామ్ చరణ్ స్టెప్ నేను కలుపుతా.
డ్యాన్సులు
ఒకటి తెలుసారా నీకు? ఒకటి తెలుసా?
చెప్పు.
గిడ కూర్చో.
ఇక అంతకు అత్తి
ఏ తమ్ముడికి చెప్పొద్దు ఎట్లా?
ఆడు ముందే చెప్పు చెప్పు అన్నమాట. ఇక
అచ్చి వచ్చి నేను ఈయన కూర్చుంటి.
గీడ నమ్మపోయి ఆడు నమ్ముతాడా?
ఎందుకు నమ్మడు?
ఏంటిది?
గడ కూర్చో,
ఇగో 5 సంవత్సరాల నుండి కోమాలకేనంట.
వాళ్ళు
ఒక అతను కోమాలకేనంట 5 సంవత్సరాల నుండి. నా వీడియోలో ఒక అతను చూస్తే ఆ పంచులు విని
నేను సీమలే లే, మొత్తం సీమలే.
గిట్ల గట్టేసుకో గట్టేసుకో అన్ని సీమలు సీమలు.
గట్టేసుకో గట్టు,
ఈ సీమలు ఇగో గిడ కూర్చో.
ఇవన్నీ సీమలు.
అమ్మలు చీమలున్నాయి.
ఏ అటే ఉండు.
అయితే 5 సంవత్సరాల నుండి కోమాలకి పోయిండట.
నువ్వు లాగ్ చేయి, జల్ది చెప్పు.
అయ్యో నాకు చెప్పింది చెప్తున్నారా? అయితే ఒక అతను పక్కకు కూర్చొని వీడియో చెప్తున్నాడు నా వీడియో. ఆ పంచులకు అవి చూసి జోకులకు లేచి కూర్చొని ఆ వీడియో చూసి నవ్వుతున్నాడట.
నీ పంచులకి
5 సంవత్సరాలు కోమాలకు పోయి మళ్ళీ
5 సంవత్సరాల నుంచి కొమ్మలకి
5 సంవత్సరాలు కోమలకు పోయిన పిల్లగాడు
కోమలకైన పిల్లగాడు
నీకు చెప్పారు
ఇద్దరం పోయినాం,
చెప్పి అన్న
నిన్న మేము హాస్పిటల్కి పోయినాం కదా, బేబమ్మ తీసుకోపోలేదా?
మేము ఇద్దరం పోయినాం హాస్పిటల్లో చెప్పారు వాళ్ళ తల్లిదండ్రి.
అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఈయన చూసుకుంటేనే ఇక పంచులకు
నువ్వు వేసిన పంచులకి
కాదేరా నాకు, అరే నాకు నమ్మబుద్ధి కాలేరా.
నవ్వుతున్నారు. కోమలకి వెళ్ళి బయటకు వెళ్ళి వచ్చి ఇట్లా వీళ్ళు వీడియో చూసుకుంటే వెనకకి వెళ్ళి వచ్చి ఇట్నే చూసి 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 నవ్వుతున్నట.
ఏం పంచులు అని అడగలేవా?
పంచులు అడుగుతావా
అవును ఏ వీడియో మరి నేను అడగపోతే ఏ వీడియో
అంటే నేను కూడా అడగలే, మేము అదే జాతులో ఉన్నాం.
ఈయన ఆ ప్రజలు పంచులేనే
ఇక పంచులకు నవ్విండు పంచులకు అంటే ఏ పంచు
వచ్చి ఇగో మీరు రాగానే అనుకున్న విషయం చెప్తే సుమరాన్ని నమ్మడు. ఏదో ఈ విషయం ఎట్లుందంటే శంకర్ ఎంబీబీఎస్ టైప్ లెక్క ఉన్నది, నమ్మడు నమ్మడు.
మరి? అట్లా లేదా, అట్లా లేదా? లేచి క్యారం బోర్డ్ ఆడ జ్యూస్ తాగుకుంటా
అందుకని నీకు చెప్తూ నువ్వు నమ్మని చెప్పాలని సైలెంట్గా ఉన్నా. ఈ నిన్నరా, నిన్న బేబమ్మ తీసుకొని పోయినాం సంఘం హాస్పిటల్కి పోయినా నిన్న.
ఎప్పుడు నిన్న ఎప్పుడు మీరు హాస్పిటల్?
పోయి రాగా ఈ విషయం తెలిసింది అక్కడ. తెలిసినాక నిన్న మధ్యాహ్నం 3 అయింది.
ఎన్ని గంటలకు పోయారు మీరు? మధ్యాహ్నం 3 గంటల అమ్మ నా దగ్గర ఉండే.
లేదు 3 గంటలకు,
ఏ
కాదు. ఎప్పుడు మీరు నిన్ననా?
మధ్యాహ్నం 3 గంటలకు
నిన్న మీరు నువ్వు అనవర్తిగా నాకు రోడ్డు మీద అక్కడ
పోయి వచ్చినాం,
అప్పుడే పోయినాం. ఇక
ఏ కాదు, వీళ్ళు వీడియో తీసుకుంటారేమో, వీడియో తీసుకుంటారు కావాలని చెప్తారు వీళ్ళు.
పోయి వచ్చినాం. అమ్మ అమ్మ
చేతులు వీడియో ఎత్తుర్రా గిట్లా?
వీడియో
ఈడే కాదురా,
లేదు కాదు, ఇప్పుడు నువ్వు మాట్లాడిన దానికి మాట అర్థం ఉండాలి. నిన్న 3 గంటలకు సంఘంకు బేబీకి పోయినా, బేబీ నిన్న స్కూల్కే వాయే.
కరెక్టే కరెక్టే. మరి నేను స్కూల్కి
బేబీ నిన్న
ఏ కాదు పిచ్చోడా, పోయి తీసుకొని వచ్చిన నేను.
పోయింది
మేడం ఫోన్ చేసి ఏమన్నది, సూపర్ జ్వరం వచ్చింది.
మరి సరే 3 గంటలకు అమ్మ నా దగ్గరనే ఉండే నిన్న.
గప్పుడే పోయినాం. ఇక 3 గంటలకు పోయినాం.
3 గంటలకు నా దగ్గరనే ఉన్నది ఇక.
పోయి వచ్చినాం, పోయి వచ్చినాం అప్పుడు.
పోయి వచ్చినాం కదా, పోయి వచ్చినాము.
ఏ ఆగో వీళ్ళేమో ఎత్తుర్రు,
అమ్మా. మీరు రోడ్డు మీదనే ఉన్నారమ్మా అక్కడ మీరు.
పోయి వచ్చినాం రా ఆల్రెడీ.
ఏమై పోయి వచ్చినామరా మేము.
లేదు వీళ్ళేమో వీడియో తీసుకుంటారు అంత వాటిదే.
అమ్మ నిజం చెప్పుర్రమ్మ.
వీడియో
నీ జోకులకు పడి లేసి
అరే నీకు, అరే నేను కదా అంటుండ్రా అమ్మ, నన్ను బుగ్గ ఎత్తురా వచ్చి.
అరే అరే ఇగో ఆడు కూడా నమ్ముతలేడు, కానీ ఆడు నమ్మడం తెలుసా నీకు చెప్పలు, నీకు చెప్తున్నాము.
కానీ మరి నిన్న మీరు పోలేదు. నిన్న మీరు నాకు రోడ్డు మీద అక్కని అందరు మమ్మీలు సారు అమ్మ అందరు రోడ్డు మీద ఉన్నారు.
పోయినవరా అంటే
దొరికిపోయాను లేవే, వదిలేయ్.
గిట్లా నమ్మవని తెలుసానే, ఇట్లా నమ్మవని తెలుసానే ఆడ కెమెరా పెట్టుకున్నాం మేము.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగాను. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
అమ్మ గింత బుగ్గ ఎత్తురా అమ్మ
ఏ బుగ్గ కాదే దూసుకుపోతే అనుకున్నాం. ఏ నీ పంచులకు లేచి
నిజంగా.
అదే అది అన్ననే అన్ననే
అలాగే లేచి వచ్చి నిల్చున్నాడా?
ఆయన నేను నమ్మలేతి, ఆయన నేను నమ్మలేతి.
అన్ననే.
అబ్బా లోపల ఫుల్ ఆశ కలిగినాయి, లోపల ఫుల్ ఆశ కలిగినాయి. మనసులో అనుకున్నాడు రేపు ఏ షర్ట్ వేసుకోవాలి, ఎట్లా సెలబ్రిటీ అయిపోయినా చెప్పరని.
ఫుల్లు.
నిజంగా ఇగో ఎక్కలేని సంతోషం అనిపించింది. అంటే ఎంతైనా నా కోసం ఒక మనిషి లేచి నిల్చున్నాడంటే
ఎంతో పులకరించిపోయింది నీ ఒళ్ళు. ఇక
ఈ సారిన విషయం కాదు అది. నేను అనుకున్న ఫస్ట్ మీరు చెప్పాం కానీ మీ డ్రెస్ అన్న చూసినా మేము ముందర దాన్ని మనసులో నింపుకున్నా. ఎట్లా డ్రెస్ రెండు ఉన్నాయి కదా, రెండు వేసినవి ఉన్నాయి, అవే అది వేసినాయి, కొత్తది కొనుకొచ్చుకుంటే ఎట్లయితే అట్లా ఇక.
కొత్త ఊరు కూడా కొన్నావు ఇక. సాగరాడు లాస్ట్కి వచ్చి అమ్మ ఆడు ఫస్ట్ వస్తే పెంట పెంట చేసు
కానీ గింత తాట ఎవరికి రాదమ్మా ఈ కోమాలకు పోయి.
కాదురా, ఎప్పుడు నువ్వే తిస్తావు ప్రాంకులు, నువ్వే తిస్తావు. ఇప్పుడు నువ్వు తీసింది చిన్న చిన్నరా, నేను తీసింది ఇప్పుడు నీ మనసులో కొండంత ఆశ పెట్టి, కొండంత ఆశ పెట్టి ఒక్కసారి బుక్ చేసిన,
ఇదొకటైతే కాదు, కొండ మీద
ఎత్తుకొని
కొండ మీద కొండ ఎత్తేసిన
కొట్టవేడు, కొండ మీద కొట్టవేడు,
ఎత్తేసిండు.
కొండ
అయ్యో, నేను నిన్ను గుర్తించలేకపోయానే.
కొండ మీద కొట్టవేడు, ఇట్లా ఉంచిన నన్ను ఇట్లా అన్న
కొట్టాను.
అదే
వెనక కూడా ఒక్కడు దోసు.
అమ్మా ఎప్పుడు 3-4 ప్రాంకులు నన్నే తీసి బొగ్గ బొగ్గ చేసిండు. తమ్ముని మీద ప్రాంకు తీద్దామంటే ఒక్కటి ఆదికత్తలేదు.
కానీ అన్నది ఇతను ఎక్స్పెక్ట్ చేయాలి.
ఆగు చెప్పు, నేను చెప్పాను. తమ్ముని మీద ప్రాంక్ చేద్దామంటే ఒక్క ప్రాంక్ కూడా ఆదికత్తలేదు అని అనుకొని ఎట్లా ఎట్లా అనుకున్నాడట. అన్నీ చూసిన కొద్దీ నీయే ఉంటాయి కదా నీ పంచులు అవి ఇవి అని కామెంట్లు అన్నీ చదవంగా చదవంగా అవి దాని మీద ఆయనకి ఆదికి వచ్చిందట.
ఎంతైనా గంత లోతుగా ఆలోచించి తీసుకుంటే ఇప్పుడు నాకు చిన్న కథ మరి.
ఆలోచించి భలే ఆలోచించాడు.
మరి
నేనే ఆశ్చర్యపోయినా.
నాకే అట్లాంటి ఐడియా రాని రాదు ఇప్పుడు. అది అన్న దాదాపుగా చెయ్యడు, అవునా కదా?
ఉన్నా ఉన్నా
అన్న దాదాపుగా చెయ్యడు కాబట్టి అట్లా నమ్మిన నేను.
ఇక చూసిండ్రు కదా వీడియో ఎట్లున్నదో. ఇక ఇట్లా చేసినాం, మొత్తం బొగ్గ అయిపోయిండు. ఎత్తుకొని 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 కింద ఎత్తేసినట్టు అయింది. కొద్దిగా సంతోషపడ్డామట.
ఆడు కూడా పోతున్నాడు. ఆడు నాది ఎన్నిసార్లు చేసిన ప్రాంకు, ఈ ప్రాంక్ ఎట్టుంది చూడు మీరే చెప్పుర్రి, గట్టిగా ఉందా మరి అల్క ఉందా?
ఎందుకంటే గట్టిగా. ఇక వీడియో నచ్చినట్టయితే like, share, subscribe.
Subscribe, bye.
Bye.